యాదవ్ గారు, నవీన్ యాదవ్ గారి దగ్గరికి వెళ్దాం. బీజేపీ నాయకులైనటువంటి అప్పటి వరకు మీరు మాత్రం ఈకి సంబంధించిన మీ టెక్నికల్ ఫాల్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని సరిదిద్దుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి మనం నవీన్ యాదవ్ గారి దగ్గర వెళ్దాం. నవీన్ యాదవ్ గారు ప్రస్తుతం ఏదైతే చెప్పింది, కాంగ్రెస్కు సంబంధించిన బీఆర్ఎస్కి సంబంధించిన నేతలకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారి వర్షన్ను మనం విన్నాం. ఒకరు ఏమంటున్నారంటే దానికి సంబంధించిన పూర్తి బాధ్యత బీఆర్ఎస్ పార్టీదే అంటున్నారు. ఏదైతే కాళేశ్వరం మెడిగడ్డ ప్రాంతానికి సంబంధించిన ఆరోపణలు వచ్చినాయి కాబట్టి ఆ ఆరోపణలు ఎదుర్కోలేకనే ఈరోజు హత్యా రాజకీయాలకు మొదలైనటువంటి సంస్కృతిని తీసుకొచ్చారని మనం కాంగ్రెస్ చెప్తున్నది. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారంటే ఆయన కేవలం ఆయనకు పాలన చేతగాక హోమ్ మినిస్ట్రీ తన దగ్గరనే ఉన్న అలాగే అన్ని ఇంటెలిజెన్స్ కానీ ఇంకా అధికారం అది పోలీసుల వ్యవస్థ కూడా మొత్తం చేతిలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఈయన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారని బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై యాజ్ బీజేపీ నాయకునిగా మీరేమంటారండి?
నమస్కారం అండి. ఫోర్ సైడ్స్ టీవీ యాజమాన్యానికి ముందుగా మీకు ఈ ఛానల్లో ఈ డిబేట్లో పాల్గొంటున్న వారందరి మిత్రులకు, సార్ చీఫ్ ఎడిటర్ గారికి, చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మేమేమంటున్నామంటే ఈ revanth reddy గారు ప్రశ్నించే నాయకుడు అని ప్రజలు పట్టం కట్టారు. ప్రశ్నించే నాయకుడు అయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన హామీలను నమ్మి ప్రజలు పట్టం కట్టారు. కానీ ఆయనే ఫెయిల్ ఫెయిల్ అవుతున్నారండి. ఎందుకంటున్నానంటే ఫెయిల్ అయ్యారు, ప్రభుత్వం ఫెయిల్ అయింది అంటున్నాం. ఎందుకంటే ప్రజల పాలన చక్కబెట్టడంలో ఫెయిల్ అయింది అంటున్నాం. ఎందుకంటున్నామంటే వాళ్ళే అన్నారు, ఇదే revanth reddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాళేశ్వరము కుంగిపోయింది, కాళేశ్వరంలో కుంభకోణం జరిగిందని కుంభ కుంభకోణం జరిగిందని నిరూపించారు. మొన్నటికి మొన్న ఫామ్ హౌస్ పార్టీ అది తీసుకొచ్చారు తెరపైకి. అంతకుముందు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సాక్షాత్ కేటీఆర్ టీవీ మాధ్యమాల ద్వారానే చేస్తే చేసాం కావచ్చు, కొంతమంది లుచ్చాగల అని ఆయన ఒప్పుకున్నారు. ప్రతి దానిలో ఉన్న వాస్తవమే. పది సంవత్సరాల్లో ఎంత కుంభకోణం జరగనో, ఈ రాష్ట్రాన్ని ఎంత దోసుకోవన్నో ఈ కచార ఫ్యామిలీ కేసీఆర్ కుటుంబం అంత దోసుకున్నది. కానీ ఇళ్ళ లేవనెత్తడంలో నిష్ణాతులైనరు. ఎప్పుడు ప్రతిపక్షంలో revanth reddy గారు ఉన్నప్పుడు అబద్ధ హామీలతోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ప్రజలకు హామీలు నెరవేర్చలేక హామీలను నెరవేర్చలేక ఈ హామీలు వచ్చినప్పుడల్లా, ఈ హామీల నెరవేర్చే సమయం వచ్చినప్పుడల్లా ఏం చేస్తున్నారంటే ఒక విషయాన్ని బయటకు తీసుకొస్తున్నారు. వామన్ రావు హత్య కానీ, ఈ రాజలింగం విషయం, రాజలింగం మూర్తి విషయం కానీ, ఆయన పెట్టుకున్న అడ్వకేట్ కూడా మిస్సింగ్ అయ్యారు, కనబడట్లేదు, పూత కాదన్నారు. ఇప్పుడు సరెండర్ అయ్యారంటారు. మరి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అంటున్నాము. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఈయన పెద్దలకు కొమ్ము కాస్తుండు ప్రతి విషయంలో. ఇప్పుడు మీరు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ ఎవరున్నారండి? కేటీఆర్ ఉన్నారని ఒప్పుకున్నారు, కేటీఆర్ ఒప్పుకున్నారు. ఆ కేసు నిర్ ఏమంది నిర్వీర్యం చేశారు. మన ఏంటిది ఫామ్ హౌస్ పార్టీ కేటీఆర్ స్వయం బాంబర్ది చేశాడు. అక్కడ కూడా వచ్చే పాయే వచ్చే పాయే కమ్మ సీసీ ఫుటేజ్ లెక్కలు కేటీఆర్ వెనకకి వెళ్ళిపోయింది అన్నారు. అది నీరు గార్చారు, పక్కదో పట్టించారు. ఈ పోటీ వ్యవహారంలో కొందరు అరెస్ట్ చేశారు, వాళ్ళకు కూడా బెయిల్ వచ్చింది.
Right
మరి ఏం జరుగుతుంది ఇప్పుడు రాష్ట్రంలో అంటున్నాము. లేవనెత్తుతుర్రు. మొన్న ఇక్కడ రేవు పార్టీ అన్నారు, వాళ్ళని అరెస్ట్ చేసినట్టు టీ మాధ్యమాల అగో అయిపోయి ఇగో అయిపోయి అన్నారు. కానీ నేనేమంటున్నానంటే revanth reddy గారు కూడా కొంతకాలము ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి అక్కడనే కొంత చదువు నేర్చుకున్నాడు కాబట్టి మనం ఓర్మాలు పెట్టించేటప్పుడు సరస్వతమ్మ దగ్గరికి పోతాం, ఓర్మాలు పెట్టిస్తాం. పిల్లలకు ఆ రోజు అక్కడ అన్ని వస్తువులు పెడతాం, ఏది పుట్టుకున్నాడని మనం చూస్తాం. అదే విధంగా కేసీఆర్ బడిలో చదువుకున్నాడు కాబట్టి ఈయన కూడా అదే వంత పట్టింది. నీవు నేర్పిన విద్యనే నిరాజాక్ష అన్నట్టు విషయాన్ని బయటకు తీసుకొస్తుండు, దాన్ని సద్ గమ్మునుంటున్నాడు, నిర్వీర్యం చేస్తున్నారు. ఎందుకంటే ఏనంటున్నా, ఈ రెండు పార్టీలు ఒకటే. కేటీఆర్ ఢిల్లీకి పోయాడు, ఎవరు కలిశాడండి? రాహుల్ గాంధీనో వాళ్ళ ఖర్గేనో ఎవరినో కలుస్తాడు, అక్కడ ఒప్పందం అవుతుంది, ఇక్కడికి వస్తాడు, తిట్టుకుంటారు, నువ్వు గిడ్లినట్టు చేయి నేను గిచ్చినట్టు చేస్తా. ఇది జరుగుతున్న వ్యవహారం అండి రాష్ట్రంలో.
right
revanth reddy గారు ఒక ఏ రాష్ట్రంలో అయినా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత క్యాబినెట్ విస్తరణ అనేది పూర్తి స్థాయిలో ఉంటుందండి.
right
పదిహేను నెలలు కావస్తుంది కనీసము, ఇంకా కూడా కేబినెట్ విస్తరణ పూర్తి కాలేదు.
right
నేను శాఖలు కూడా హోంశాఖ అనేది సాక్షాత్ ముఖ్యమంత్రి దగ్గరనే ఉందండి.
right
ఏం చేస్తుండే ముఖ్యమంత్రి గారు హోమ్ minister కూడా ఉంచుకొని కనీసం ఇన్ని కేసులల్లా కుంభకోణం జరిగిందన్నప్పుడు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయిస్తలేదంటున్నా.
okay right okay okay Naveen
మన దగ్గర నిష్ణాతులైన ఐపీఎస్లు, ఐఏఎస్లు మన అధికారులు ఉన్నారు.
okay
వాళ్ళను వాడుకోవడంలో చేతనైతలేదు అంటున్నా నేను.
okay right
వాళ్ళను వాళ్ళకి అధికారం కరెక్ట్ గా మీరు ఇవ్వడంలో చేతనైతలేదని చెప్తున్నా ఈ revanth reddy గారికి.
రైట్ నవీన్ యాదవ్ గారు, ఇప్పుడు మన బండారు రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. ఎనాలిస్ట్ అయినట్టు.